హాయ్ అండి, KALKI trailer వచ్చేసింది. ఇంతకు ముందు గ్లింప్స్ని బట్టి, పోస్టర్స్ని బట్టి ఊహించిందంతా తప్పని అనిపిస్తోంది. నేను KALKI స్టోరీ గెస్ చేస్తూ ఒక వీడియో చేశాను. అప్పటి వరకు ఉన్న ఇన్ఫోని బట్టి prabhas kalki అని అనుకున్నాను. కాదని దీపికా కడుపులో ఉన్న బిడ్డే KALKI కావచ్చని ఇప్పుడు అనిపిస్తోంది. మంచి కథకు ఉండాల్సిన లక్షణం అదే, అస్సలు గెస్కి అందకపోవడం. ట్రైలర్ కట్ కూడా ఒకలాంటి డిఫరెంట్ స్టోరీ చెప్తోంది. అదేంటో మనం చెప్పుకుందాం కానీ అది కూడా తప్పై ఇంకా మంచి స్టోరీ లైన్ అక్కడ నడవాలని, జనాలంతా క్రియేటివిటీని ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవి చేసుకుని చూడాలని తీవ్రంగా కోరుకుంటున్నాను. ఎందుకంటారా, నా ఫేవరెట్ జోనర్ అయిన సైఫీ నా మాతృభాష అయిన తెలుగులో వస్తుంది కనుక. డైరెక్టరే మరీ తెలివైన వారన్నది ఒక్కటే నా భయం. ట్రైలర్లో నేను గమనించిన విషయాలేంటో ఇప్పుడు చూద్దాం. పాయింట్ 1, సాధారణంగా కథ ఏదైనా బ్యానర్ డిజైన్ ఒకలాగే ఉంటుంది. కానీ ఈ సినిమా కోసం స్పెషల్గా అది మార్చినట్టున్నారు. ఒకలాంటి ఎపోకలిప్టిక్ లుక్తో ఎడారిలా మారి ఉన్న మెకానికల్ ప్రపంచంలో కృష్ణుడు శంఖం ఊతున్నట్టుగా కనిపిస్తూ వైజయంతి మూవీస్ పేరు రివీల్ అవుతుంది. కృష్ణుడు KALKI అవతారం కనుక సినిమాలో KALKI అవతరించబోతున్నాడని చెప్పే విధంగా సింబాలిక్గా ఉంటుంది. కాశీనగరం ఈ ప్రపంచంలో మొట్టమొదటి నగరం, చిట్ట చివరి నగరం కూడా అంటూ డైలాగ్స్ వినిపిస్తాయి. కాశీకి చాలా పెద్ద చరిత్ర ఉంది. శివుడి నగరంగా, పవిత్రమైందిగా, అతి పురాతనమైందిగా ఎన్నో విశిష్టతలు దానికి ఉన్నాయి. కాశీ అంటే మెరుపు లేనేది అనే సాంస్క్రిట్ అర్థం ఉంది. అందుకే దాన్ని వెలుగులు చిమ్మే నగరం అని పిలుస్తారు. ఆ కాశీ నగరమే భూమి మీది మొట్టమొదటి నగరం అని, ఇప్పుడు ఈ విధ్వంసం తర్వాత మిగిలిన చిట్ట చివరి నగరం అని చెబుతున్నప్పుడు ప్రతి సీన్లో ఆ నగరంలో ఒక తీక్షణమైన సూర్యుడి వెలుగు లాంటిది వెనుక కనిపిస్తూ ఉంటుంది. పాయింట్ 2, ఒక విచిత్రమైన పోస్ట్ ఎపోకలిప్టిక్ వాతావరణంలో ఇంకా విచిత్రమైన బండి మీద జనం ఆ కాశీ నగరానికి తరలి వస్తూ ఉంటారు. లేదా బానిసలుగా వాడుకోవడం కోసం కాంప్లెక్స్ ఆర్మీ వాళ్ళని అక్కడికి తరలిస్తూ ఉండుండొచ్చు. అక్కడున్న కాంప్లెక్స్ అనే కట్టడంలో నీళ్లున్నాయని వాళ్ళు విన్నారు. గమనిస్తే కంపారిటివ్గా కాశీ బయట వాతావరణం మొత్తం పూర్తి ఎడారిలా ఉంటుంది. ఎక్కడా నీళ్లు లేవు. ఆ పరిస్థితి ఎలా వచ్చిందో తెలీదు కానీ కాంప్లెక్స్లోని పాలకులే మొత్తం రీసోర్సెస్ తమకు మళ్లించుకోవడం వల్ల మిగిలిన భూమంతా ఎండిపోయిందని అనుకోవచ్చు. ఈ సంగతి రాజేంద్ర ప్రసాద్ పాత్ర చాలా కోపంతో, ద్వేషంతో చెబుతుంది. అలా కాశీకి వస్తున్న వాళ్ళలో రాయా అనే పిల్లవాడు కూడా ఉన్నాడు. అశ్వత్థామని పరిచయం చేసిన వీడియోలో మనం ఆ పిల్లవాడిని చూస్తాం. పాయింట్ 3, కాంప్లెక్స్ అనే ఆ కట్టడం దగ్గరికి వెళ్ళడానికి వీల్లేకుండా మొత్తం కంచెలు వేసుంటాయి. జనం వాటిని దాటి వెళ్లే అవకాశం లేదు. ఆ కాంప్లెక్స్ ఒక కమలంలోంచి మొదలై పైకి వెడల్పవుతూ తిరగేసిన ట్రయాంగిల్ ఆకారంలో ఉంటుంది. పాయింట్ 4, ఇక తర్వాత ఏలియన్లా కనిపించే జెయింట్ ఫిగర్ ఒకటి కనిపిస్తుంది. అది మెకానికల్ అనుకోవాలి. చాలా ఎత్తైన మనిషి ఆకారంలో ఉన్న విచిత్రమైన రోబోట్ పుష్పక విమానంలా కనిపిస్తున్న ఒక ఫ్లయింగ్ కారులోకి కాంప్లెక్స్ లీడర్స్ని లిఫ్ట్ చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. పాయింట్ 5, బయటంతా తాగడానికి కూడా నీళ్లు లేక ప్రజలు ప్రాణాలు విడుస్తుంటే కాంప్లెక్స్లో మాత్రం బండరాళ్ల కట్టడాల మీద నుంచి నీళ్లు వృధాగా ప్రవహిస్తూ ఉంటాయి. పాయింట్ 6, ఆ పుష్పక విమానం లాంటి ఎగిరే వాహనం చాలా విచిత్రమైన పురాతనమైన ఆకారంలో ఉంటుంది. అది తెరుచుకున్నప్పుడు ఒక పెద్ద సింహాసనంలాగా కనిపిస్తుంది.
పాయింట్ 7, ఈ డిస్టోపియన్ ప్రపంచాన్ని ఒక నియంత పరిపాలిస్తున్నాడని కెప్టెన్ మానస్ మాటల్ని బట్టి అర్థమవుతూ ఉంటుంది. అతన్ని అందరూ దేవుళ్లా పూజించాలన్నది అక్కడ నిబంధన. ఆ నియంత పేరు సుప్రీం యాష్కిన్. పాయింట్ 8, ఈ కెప్టెన్ వెంట కనిపించే ఆర్మీ దగ్గరుండే ఆయుధాలు చాలా విచిత్రంగా ఉంటాయి. బహుశా అవి ఏవైనా డేంజరస్ రేస్ని రిలీజ్ చేసి మనుషుల్ని అటాక్ చేయొచ్చు. పాయింట్ 9, కుర్రవాడు రాయ ఒక శిథిలమైన దేవాలయంలోకి వస్తాడు. అతను అశ్వత్థామని కలిసి అతని గతం గురించి అడుగుతాడు. అతని బలం అర్థం చేసుకుని ఈ దారుణమైన సమాజంలో ఎందరినో అతను తన బలంతో రక్షించొచ్చు కదా, కానీ ఎందుకు రక్షించడం లేదని ఆశ్చర్యపోతాడు. దానికి అశ్వత్థామ కేవలం ఒక్కరిని రక్షించడమే తన మిషన్ అన్నట్టుగా సమాధానం చెప్తాడు. అప్పటికి అశ్వత్థామ నుదుటి మీద మణి ఉండదు. అశ్వత్థామ శివుడి వరం వల్ల ఆ మణితోనే పుట్టాడు. అది అతన్ని ఆకలి దప్పికల నుంచి, గాయాల నుంచి, రోగాల నుంచి, ముసలి వయసు నుంచి, చివరికి దేవతల నుంచి కూడా రక్షిస్తుంది. కానీ కురుక్షేత్ర యుద్ధంలో కౌరవుల వైపు నిలిచి అర్జునుడి బిడ్డపై తల్లి కడుపులో ఉండగానే బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించినందుకు శిక్షగా కృష్ణుడు అతని దగ్గర నుంచి మణిని తీసేసుకుంటాడు. అతన్ని గాయాలతో కలియుగం అంతమయ్యే వరకు చిరంజీవిగా తిరుగుతూ ఉండమని శపిస్తాడు. పాయింట్ 10, అశ్వత్థామ రాయితో మాట్లాడుతున్నప్పుడు అతని నుదురు మీద మణి ఉండదు కదా. తర్వాత ఆ మణిని అతని చేత్తో పట్టుకుని చూసిన సీన్ ఒకటి కనిపిస్తుంది. అది రాయ తెచ్చి ఉంటాడేమో తెలీదు. అది నుదురు మీద పెట్టుకునేసరికి అతని శక్తి మొత్తం అతనికి తిరిగి వచ్చేస్తుంది. ఆ శక్తితో తాను కాపాడాల్సిన ఆ ఒక్కరిని కాపాడడానికి బయలుదేరతాడు అశ్వత్థామ. పాయింట్ 11, కెప్టెన్ మానస్కి ఒక పొడవు జుట్టున్న వ్యక్తి కొన్ని తాళపత్ర గ్రంథాలు లాంటివి చూపిస్తాడు. అవి 6000 సంవత్సరాల క్రితం అని, ఇప్పుడు మళ్ళీ ఎలా వచ్చాయని అతను ఆశ్చర్యపోతాడు. వాటి ప్రయోజనం ఏమిటో అసలు ఊహకందేలా లేదు. అవి ఏదో బలమైన శక్తికి చెందినవని మాత్రం అర్థం చేసుకోవచ్చు. ఆ పవర్ వల్ల మళ్ళీ వెలుగు వచ్చే సమయం ఆసన్నమైందని రాజేంద్ర ప్రసాద్ అంటాడు. అంటే ఈ చీకటి పాలనను అంతం చేయడానికి ఎవరో వస్తున్నారని అనుకోవచ్చు. పాయింట్ 12, ఒక వాహనంలో ప్రెగ్నెంట్గా ఉన్న దీపిక ప్రయాణం చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఆమెను చూసిన అశ్వత్థామ ఎమోషనల్గా ఫీల్ అయినట్టుగా అతని ఎక్స్ప్రెషన్స్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. అతని కళ్ళలో నీళ్లు కూడా తిరుగుతాయి. ఆమె అతనికి అంతకు ముందే తెలుసని అతని ఫీలింగ్స్ని బట్టి అనిపిస్తుంది. అప్పుడే అతనికి మహాభారత యుద్ధంలో తన యంగర్ వెర్షన్ కూడా గుర్తొస్తుంది. ఉత్తర కడుపులో ఉన్న పరీక్షితుని చంపడానికి ప్రయత్నించి తాను చేసిన పాపం గుర్తొస్తుంది. బహుశా డీప్ ఫేక్తో ఒక యాక్టర్కి యంగర్ వెర్షన్ని క్రియేట్ చేసి చూపించటం ఇండియన్ సినిమా చరిత్రలో ఇదే మొదలు కావచ్చు. పాయింట్ 13, దీపికతో మాట్లాడేటప్పుడు ఈసారి అశ్వత్థామ నుదుటిన మణి ఉంటుంది. ఆ మణి కారణంగా అతని వృద్ధాప్యం పోదుగాని గాయాలన్నీ మాయమైపోయినట్టుగా అతని ముఖానికి కట్లు లేకుండా కనబడతాడు ఈసారి. నీ కడుపులో పెరుగుతున్నది మామూలు మనిషి కాదమ్మా, భగవంతుడు, కాపాడే బాధ్యత నాది అని అశ్వత్థామ దీపికతో అన్నట్టుగా హిందీ ట్రైలర్లో ఉంటుంది. కానీ నువ్విప్పుడు కనబోయేది మామూలు ప్రాణం కాదమ్మా, సృష్టి, నేను కాపాడతాను అంటాడు తెలుగులో. కొద్దిపాటి డబ్బింగ్లో తేడాతో ఎంత అర్థం మారిపోయిందో చూడండి.
పాయింట్ 14. తర్వాత మాట కెప్టెన్ మానస్ అంతకు ముందు శక్తి గురించి మాట్లాడిన దాని కొనసాగింపు. దీన్ని ఎలాగైనా ఆపి తీరాలి అంటాడు. అంటే 6000 సంవత్సరాల క్రితం కనిపించిన ఆ శక్తి సాక్షాత్తు శ్రీకృష్ణ భగవానుడు కల్కిలా పుట్టడమా లేక అశ్వత్థామనా అన్నది కూడా క్లారిటీ లేదు. విచిత్రం ఏమిటంటే ఒక అశ్వత్థామ తప్ప ట్రైలర్లో పురాణాలకు చెందిన కలి, KALKI లాంటి పదాలు ఎక్కడా వినిపించవు. అందుకే కథని ఊహించడం కష్టమైపోయింది. పాయింట్ 15. పూర్తి శక్తితో అశ్వత్థామ ఆరుగురిని ఎగరేసి పట్టుకోవడం, ఒక భారీ కట్టడం చేతిని విరగ్గొట్టి క్రింద పడేయడం కనిపిస్తుంది. అశ్వత్థామ ఇక్కడ మనిషిలా కాక ఒక సూపర్ పవర్ లాగా ఉంటాడు. పాయింట్ 16. అప్పుడే భైరవ రూపంలో prabhas ఎంటర్ అవుతాడు. bujji అండ్ భైరవ యానిమేటెడ్ సిరీస్లో లాగే ఇంకా కామిక్ మోడ్లో సెల్ఫిష్ నేచర్తోనే ఉన్నట్టుగా కనిపించే prabhas కొద్దిపాటి కామెడీని జనరేట్ చేస్తాడు. కేవలం కాంప్లెక్స్లోకి వెళ్లాలన్న కలతోనే ఇంకా జీవితాన్ని గడుపుతున్నట్టుగా అతని మాటల్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. పచ్చని చెట్లతో అందంగా ఉన్న కాంప్లెక్స్ని అతని కలలో చూడొచ్చు. పాయింట్ 17. bujji అండ్ భైరవలో పిల్లవాడి దగ్గర తీసుకున్న మెరిసే రాయి లాంటి డివైస్ కారణంగా భైరవ రకరకాల సైజుల్లో తనను తాను ప్రొజెక్ట్ చేసుకుని ఫైట్లో అందరినీ కన్ఫ్యూజ్ చేస్తుంటాడు. అలాగే కాలికి ఉన్న ఒక డివైస్ సహాయంతో గాల్లోకి ఎగురుతూ కూడా ఉంటాడు. ఏఐ డ్రాయిడ్ వెహికల్ అయిన bujji సాయంతో అతను అప్పటి వరకు ఒక్క ఫైట్ కూడా ఓడిపోలేదని అతని మాటల్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. prabhas డైలాగ్స్ మాత్రం అసలైన తెలుగు డైలాగ్స్లా ఉన్నాయి. భైరవాన్ని ఇష్టపడే అమ్మాయిగా దిశా పఠాని కనిపిస్తుంది. ఆమెకు కూడా అతని సెల్ఫిష్ నేచర్ అంటే కోపమని ఆమె మాటల్ని బట్టి ఊహించొచ్చు. మనం మన కోసమే బ్రతకాలన్నది ఎవరికీ సహాయం చేసే అలవాట్లేని భైరవ్ ఫిలాసఫీ. పాయింట్ 18. అప్పుడే bujji ఒక బౌంటీ అలర్ట్ ఇస్తుంది. వాళ్ళని కాంప్లెక్స్లోకి తీసుకెళ్లే 1,00,000 యూనిట్ల బౌంటీ అది. ఆ బౌంటీ సమ్ 80 లేదా సుమ్ 80 అనే ఒక అమ్మాయి కోసం పంపింది. అదే deepika padukone పాత్ర. అక్కడ ఉన్న ఇన్ఫోని బట్టి ఆమె ఒక ఫెర్టైల్ ల్యాబ్కి చెందిన సబ్జెక్ట్ అని, 2886 నుంచి అంటే అప్పటికి 12 ఏళ్లుగా కాంప్లెక్స్లో ఉంటోందని, అప్పటి వరకు ఇన్ఫెర్టైల్ సమస్యలతో ఉన్న ఆమె ఇప్పుడు 5 months pregnant అని, ఆ ప్రెగ్నెన్సీలో వచ్చిన అనుకోని మార్పుల వల్ల ఆమె ఒక క్లాసిఫైడ్ మిషన్గా మారిందని, చాలా ఇంపార్టెంట్ కనుక ఆమెను పట్టుకుంటే 1,00,000 యూనిట్ల బౌంటీ ఇస్తామని ఆ అనౌన్స్మెంట్. సినిమాలో ఆమె పేరుని పురాణాల్లో KALKI తల్లి సుమతి పేరుని పోలి ఉండేలా సుమ్ 80 అని టెస్ట్ సబ్జెక్ట్ పేరులా కూడా అనిపించేలా డిజైన్ చేసినట్టు కనిపిస్తోంది. లెటర్స్ నెంబర్స్ కలిసి ఉన్న కాంప్లెక్స్ ఐడి నెంబర్ కూడా ఆమె అక్కడ కనిపిస్తుంది. బహుశా ఆమెను పట్టుకోవాలన్న ప్రయత్నంలో దీపికా దగ్గరికి వెళ్ళిన భైరవని అశ్వత్థామ ఎత్తి వెహికల్లోంచి బయటకు విసిరేస్తాడు. తర్వాత అతను దీపికను తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడేమో. అప్పుడే కెప్టెన్ మానస్ ప్రొజెక్షన్ కనిపిస్తుంది. నాకు ఆ అమ్మాయి కావాలి అని అతను భైరవతో అనడం, అందుకు భైరవ అప్పటి వరకు తాను ఏ యుద్ధంలోనూ ఓడిపోలేదని, ఇది కూడా ఓడిపోనని, ఆ అమ్మాయిని తీసుకొస్తానని చెప్పి మానస్ని ఒప్పించినట్టుగా కనిపిస్తుంది.
పాయింట్ 19. తర్వాత అశ్వత్థామ విపరీతమైన బలంతో రాతి బండల్ని ఎగరగొట్టడం కనిపిస్తుంది. పిల్లవాడు రాయ అతనితో నీ యుద్ధం మళ్ళీ మొదలైనట్టుంది అంటాడు. అప్పట్లో కురుక్షేత్ర యుద్ధంలో చెడువైపు పోరాడి శాపగ్రస్తుడయ్యాడు. ఇప్పుడు మళ్ళీ మరో యుద్ధం మంచివైపుగా మొదలుపెట్టి ఆ శాపం నుంచి పూర్తి విమోచనం పొందాలి అశ్వత్థామ. తర్వాత కొన్ని సీన్స్ వేగంగా జరుగుతూ ఉంటాయి. కథను ఊహించాలంటే ఇలా చెప్పుకోవచ్చు. దీపికాని వెతికి పట్టుకోవడం కోసం భైరవ ప్రయత్నిస్తాడు. అతన్ని అశ్వత్థామ తన బలంతో ఆపుతాడు. ఆమెని శంభలా లేదా శంబాలా అనే రెబల్స్ ఉన్న ప్రాంతానికి తీసుకెళ్తాడు. పురాణాల్లో KALKI పుట్టిన ప్రాంతం అదే. అక్కడ కొందరు ట్రైబల్స్ కూడా ఉంటారు. సుప్రీంకి వ్యతిరేకంగా రెసిస్టెన్స్ అక్కడ బిల్డ్ అయి ఉంటుంది. కెప్టెన్ మానస్ ఆర్మీ దీపికా కోసం వెతుకుతూ అక్కడికి వచ్చి చాలా మందిని చంపేస్తారు. ఆమె కడుపులో ఉన్న బిడ్డను కాపాడడం కోసం అనేక బలమైన శక్తులు అతి గొప్ప యుద్ధానికి సిద్ధమవుతాయి. భైరవ ఎలా మారతాడో, బిడ్డను కాపాడడం కోసం ఎలా అశ్వత్థామతో కలుస్తాడో తెలిసేలా అయితే ట్రైలర్లో ఎటువంటి సీన్ లేదు. అతను హీరో కాబట్టి అశ్వత్థామతో చేతులు కలిపిన పోస్టర్ని బట్టి అతను కూడా ఈ యుద్ధంలో మంచి తరపున ఉండి కాంప్లెక్స్ ఆర్మీతో పోరాడి దీపిక కడుపులో ఉన్న బిడ్డను కాపాడతాడని అనుకోవచ్చు. ఇంకా ఊపిరైనా తీసుకొని బిడ్డ కోసం ఇంకెంతమంది చావాలి అని బాధతో అడుగుతుంది ఇదంతా చూసి తట్టుకోలేని దీపిక. ఇంతలో సీన్ కట్ అయ్యి అసలు విలన్ అయిన సుప్రీం యాష్కిన్ రూపంలో kamal hasan కనిపిస్తాడు. అసలు అతను గుర్తుపట్టే విధంగా లేడు. ముఖమంతా ముడతలు పడి ఉంటుంది. బహుశా చాలా ముసలివాడై ఉండొచ్చు. ఒక వ్యక్తి చెవిలో భయపడకు, మరో ప్రపంచం వస్తుంది అని తెలుగు ట్రైలర్లో అంటాడు. హిందీలో చూస్తే ఒక కొత్త యుగం వస్తుంది అంటాడు. అంటే అది కలియుగం అని అనుకోవచ్చు. ఒక్క పదం ఎంత అర్థాన్ని మారుస్తుందో చూడండి. కానీ ఈ సినిమా ఇక్కడికి ఎలా కంప్లీట్ అవుతుందో అర్థం కావట్లేదు. పిల్లవాడు KALKI అనుకుంటే అతను పెరిగి పెద్దవాడే కదా కలిని చంపాలి. అతను పుట్టడమే సినిమా ఎండింగ్ లాగా ట్రైలర్ చూస్తుంటే అనిపిస్తోంది. అంటే మరో పార్ట్గా వస్తుందా? అసలు కథ ఇదేనా? లేదంటే ట్రైలర్తో మనల్ని పూర్తిగా మిస్లీడ్ చేశారా? ఇంత చిన్న ట్రైలర్లో అంత మ్యాటర్ని దాచి చూపించారు. ఎక్కడా కథని గెస్ చేయడానికి అనుకూలంగా లేదు. గెస్ చేసిన స్టోరీ కూడా కరెక్టో కాదో తెలీదు. ఇది కాకుండా ఇంకేదో కాంప్లెక్స్ స్టోరీతో సినిమా నడవాలని, మనం అనుకునేదంతా తప్పు కావాలని నా కోరిక. ఎందుకంటే ఎంత విఎఫ్ఎక్స్ బాగున్నా ఇది కథాబలం కూడా ఉండాల్సిన సినిమా కనుక మన అంచనాలన్నీ మించిపోయేలా స్టోరీ లైన్ కూడా నడిస్తేనే సినిమా మంచి హిట్ కొడుతుంది. అందుకే ఎవ్వరూ ఊహించలేని స్టోరీ లైన్ సినిమాలో రివీల్ అవ్వాలని కోరుకుంటున్నాను. విఎఫ్ఎక్స్ మ్యూజిక్ వైజ్ ఇప్పటికే చాలా బాగుందన్న టాక్ వచ్చింది కనుక ఆ విషయాల గురించి నేను మాట్లాడట్లేదు. ట్రైలర్ చూశాక నా ఊహ కరెక్టే అని మీకు అనిపిస్తే ఎస్ అని కామెంట్ చేయండి. లేదంటే మీరు గమనించిన పాయింట్స్, మీరు అనుకున్న స్టోరీ లైన్ చెప్పండి. ఇదండి నా KALKI 2898 AD cinema trailer breakdown. Cinema మీద ఎన్నెన్నో ఆశలతో ఇంకా సెలవు. మళ్ళీ రిలీజ్ అయ్యాక రివ్యూతో కలుద్దాం. Have a good day.